హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో హాలిడేస్ వచ్చినప్పటి నుండి అయితే మేము ఇంటి దగ్గరనే ఉండి పిల్లలు కూడా బోర్గా ఫీల్ అవుతారు కదా, అందుకోసమని ఒక ట్రిప్ అయితే పెట్టుకున్నాం అన్నమాట. ఒక్కరోజు ట్రిప్ అనమాట. మామిడి చెట్లలోకైతే వెళ్ళి అక్కడనే వంట చేసుకుని తిని ఒక రోజైతే ఫుల్ ఎంజాయ్ అయితే చేసినాం అనమాట. ఎంజాయ్ అంటే డైలీ ఇంటి దగ్గరనే ఉంటున్నాం కాబట్టి టీవీ, ఫోన్స్ అట్లనే కాకుండా కొంచెం చేంజ్ కోసం అనమాట. చెట్లు చూసినట్లయితే ఫుల్ చెట్లు ఉన్నాయి. మామిడి చెట్లలోనే వంట చేసుకుని వంట చేసుకొని తిని ఇంకా అక్కడనే మాలానే చాలామంది కూడా వచ్చిర్రనమాట. అక్కడ మేము ఏం వంటలు చేసుకున్నామంటే చికెన్ కర్రీ, ఇంకా ప్యాలాలు, వైట్ రైసు, పూరీలు. డిఫరెంట్ కోసం అయితే మేము అక్కడ చెట్లలోకి వెళ్ళి వంట చేసుకొని తిని వచ్చినాము. మీకు కూడా ఇట్లానే నచ్చుతుందా? వేరే వేరే ప్లేస్లల్లో ఇట్లా చెట్ల దగ్గర డిఫరెంట్గా ట్రై చేయడం అంటే ఇష్టమేనా? కామెంట్ చేయండి. ఆ మామిడి చెట్లలోనే వంట అయితే చేసుకున్నుంటిమి. కట్టెల పొయ్యి పైననే కర్రీ చేసుకున్నాము. ఇంటి దగ్గర రైస్ చేసుకొని వెళ్ళినాము. ఎందుకంటే కొంచెం లేట్ అయిపోతుంది కదా అన్నీ అక్కడనే అనేసరికి, అని అందుకోసమని ఇంటి దగ్గర రైస్ వేసుకొని అక్కడ వెళ్ళిన తర్వాత మామిడి చెట్ల నీడకైతే మంచిగా కట్టెల పొయ్యి పైన కర్రీ చేసుకుని టేస్టీ టేస్టీగా అక్కడనే లంచ్ చేసి వచ్చినామన్నమాట. మీలో ఎంతమందికి నచ్చుతుంది ఇట్లా గ్రీనరీ ప్లేస్లోకి వెళ్ళి అక్కడ చెట్ల కింద అట్లా వంట చేసుకుని తినడం అంటే? ఈ చిన్నోడైతే మా పక్కకు ఉండేవాళ్ళు అనమాట. వాడు ఇట్లా తిరిగి తిరిగి వంట చేసుకోవడానికి అయితే చెట్ల దగ్గర ఫుల్ కట్టె పుల్లలు అయితే ఏరుకొచ్చిండనమాట. ఛానల్ కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయం అయితే కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఇంకా ఎట్లాంటి వీడియోస్ తీయాలని ఒక ఐడియా అయితే వస్తుంది. Thank you for watching this video.